ఏఆర్ ఆల్ట్రో ఇండస్ట్రీస్ దీని ఓనర్ రంజిత్ ఈ ప్యాడీ ఎవరైతే దీని మిల్లు లీజ్ తీసుకుందో దాని ఓనర్ రంజిత్ ఆయన ఈ రైస్ మిల్లు ప్యాడీ ఛార్టేజ్ ఉందని చెప్పేసి సమాచారం మేరకు మేము ఇన్స్పెక్షన్ చేస్తే అప్పుడు నిర్మల్ డిఎస్ఓ నందిని మేడం మేము ఇక్కడ లోకల్ డీటీలు ఇన్స్పెక్షన్ చేస్తే వీళ్ళకి అలాట్ చేసిన ప్యాడీ ఒక లక్ష పదకొండు వేల రెండు వందల యాభై తొమ్మిది క్వింటల్ దానికి దానికి సంబంధించి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వీళ్ళు రైస్ పెట్టాల్సిన రైస్లో మనకు ఈక్వల్ అండ్ రైస్ ఒక లక్ష పదివేల రెండు వందల ముప్పై ఐదు క్వింటల్ పెట్టాలి కానీ దానికి ఇన్స్పెక్షన్ చేస్తే ఎంత తక్కువ ఉందంటే ఎయిటీ త్రీ థౌజండ్ ఫోర్ వన్ త్రీ పాయింట్ ఎయిట్ టూ క్వింటల్స్ షార్టేజ్ వచ్చింది ఇది అంటే టూ టూ ల్యాక్స్ ఎయిట్ థౌసండ్ ఫైవ్ ట్ ఫోర్ బ్యాగ్స్ షార్టేజ్ ఉంది ప్యాడీ దీనికి ఆ రోజు అండర్ ఇచ్చినట్టు దీనికి ఇమ్మీడియట్గా దీనికి సంబంధించిన ఈక్వలెంట్ దీని అమౌంట్ పే చేస్తామని చెప్పేసి త్రీ త్రీ ఇన్స్టాల్మెంట్స్లో పే చేస్తామని చెప్పేసి అండర్ టేక్ ఇచ్చినాడు కానీ ఒక పైసా కూడా పే చేయలేదు కాబట్టి ఈరోజు దీని దీని మీద పంచనామా చేసి తర్వాత కాంప్లైంట్ ఇచ్చి పొజిషన్లో కేసు రిజిస్టర్ చేసి ఈ ప్యాడ్ అంతా కూడా సీజ్ చేసి షిఫ్ట్ చేయడం జరుగుతుంది ఎన్ని రకంగా ఈ ప్యాడ్ అమ్ముకొని చీట్ చేసినాడు కాబట్టి దాని మీద కేసు కేసు రిజిస్టర్ అయ్యాను నేను ఓఎస్ డి శ్రీధర్ రెడ్డి డిటీలు వినోద్ మహేష్ డిఎం రమేష్ గారు కూడా వస్తున్నారు వచ్చిన తర్వాత ఆయనే కంప్లైంట్ ఇస్తాడు వీళ్ళు పంచనామా చేస్తారు ఆయన కంప్లైంట్ ఇస్తాడు ఇందులో ఎడపల్లి పిఎస్లో కేసు రిజిస్టర్ అవుతుంది తర్వాత ఈ ప్యాడీ అంతా సీజ్ చేసి షిఫ్ట్ చేయడం కూడా జరుగుతుంది సార్ షిఫ్ట్ చేస్తుంది పదిహేను అడిషనల్ కలెక్టర్ గారు మార్లేదు సార్ సో వచ్చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ ఉండే పద్దెనిమిది కోట్ల నలభై ఐదు వేలు పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు సరే ఇంకోటి జూలై సెవెంటీన్ జూలై సెవెంటీన్త్ రోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఆయన అండర్ ఇచ్చినాడు ఇన్స్టాల్మెంట్లు కడతామని కాబట్టి అవకాశం ఇచ్చినాం కానీ చేయలేదు పైసా కూడా కట్టలేదు ఇంత కట్టే ఉద్దేశం కూడా ఆయనకు లేదు కాబట్టి ఇది ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకుని కేసులు చేసి తర్వాత ప్యాక్ ఇవ్వాలి షిఫ్ట్ చేయడం జరుగుతుంది